ఏసుక్రీస్తు పాపాలను తొలగించేందుకు ఈ భూమి మీదికి వచ్చారని, ప్రభు బోధనలను ఆచరించాలని ప్రముఖ gastro enterologist, liver specialist, senior వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు నగరంలోని శ్రీనివాస నగర్లో స్టాంటన్ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ పండగ సందర్భంగా కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్ట్, ప్రముఖ సీనియర్ వైద్యులు శంకర్ శర్మ మాట్లాడుతూ పండుగలను కలిసిమెలిసి జరుపుకోవాలని, సోదరభావంతో వెలిగి ఐకమత్యాన్ని చాటుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చర్చి ఫాదర్ దేవసహాయం, వారి సతీమణి మేరీ తదితరులు పాల్గొన్నారు.
దినేష్ ఫోన్ ఎత్తలే సార్.
నువ్వేం చేస్తున్నావు? అది పిలిచినా అని చెప్పినావు కదా.
అది చెప్పినాం సార్, ఫోన్ ఎత్తలే. ఫోన్ ఎత్తట్లేదు సార్. ఫోన్ ఎత్తలే.
అవును, నాకు చెప్పలేదు నువ్వు ఆ విషయము.
ఫోనే
నీకు ఇప్పుడు చేసినాం సార్, వస్తున్నానేమో అనుకుంటాం సార్.
మేము పంపిస్తున్నాం సార్.
నువ్వు చెప్ప, ఇదే చెప్ప, నువ్వు కదా చెప్పాలా?
అదే చెప్పినా సార్, నిన్న వస్తా అన్నాడు సార్.
ఇప్పుడు
నిన్న ఫోన్ చేసి.
పర్లేదు సార్, బాగుంది సార్. పర్లేదు.
బయట కొంచెం మీకు పెట్టినా
అంతే, ఒకట్లా ఒకట్లా ఒక్క నిమిషం.
ఇక్కడ
పర్లేదు సార్, బాగుంది సార్. పర్లేదు.
బయట కొంచెం మీకు పెట్టినా
అంతే, ఒకట్లా ఒకట్లా ఒక్క నిమిషం.
చర్చి వద్ద మన రివరెండ్ ఫాదర్ దేవసహాయం గారు, ఆయన భార్య మేరీ గారు మరియు ఇంకా ఇతర వ్యక్తులతో కలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా రేపు జరగబోయే పర్వదినము క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసి వాళ్ళందరికీ కేక్ ఇచ్చి వాళ్ళందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేయడం జరిగింది.
దూరదర్శన్ పెట్టమా.
ముఖ్యంగా రేపు క్రీస్తు పుట్టినరోజు అంటే దేవుడు ప్రత్యక్షమై నా బిడ్డను, నా సంతానాన్ని భూమి మీద భూమి మీదకి పంపిస్తున్నాను అని చెప్పిన తర్వాత వర్జిన్ మేరీకి యేసు ప్రభు జన్మించడం జరిగింది. యేసు ప్రభు ఎన్నో కష్టాలు పడ్డాడు, మానవునిలాగే జీవించాడు. దేవదూత అయినా ఆయన ప్రపంచానికి, మానవ జాతికి బోధించింది ప్రేమ మరియు ఆనందము, సహ సహాయం చేయడము, సేవ చేయడము, మంచి మార్గమున, ఉత్తమ మార్గమున నడవమని బైబిల్ ద్వారా తెలపడం జరిగింది. బైబిల్ అనే పవిత్ర గ్రంథాన్ని ప్రతి ఒక్క పౌరుడు మతాలకు, కులాలకు అతీతంగా బైబిల్ చదవాలని, దాంట్లో ఉండే ఉత్తమ సారాంశాన్ని గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా క్రిస్టియన్స్ అనేవాళ్ళు డెడికేటెడ్ క్రిస్టియన్స్ అంటే చాలా మెతక స్వభావంతో, చాలా సున్నిత తత్వంతో వాళ్ళు జీవిస్తుంటారు. అదే రకంగా క్రిస్టియన్స్ మన దేశానికి కూడా ఎంతో సేవ చేసినారు. ముఖ్యంగా క్రిస్టియన్ మిషనరీస్, క్రిస్టియన్ హాస్పిటల్స్ ద్వారా ఎంతో ఎంతో సహాయం చేసినారు. ఈ రకంగానే మదర్ తెరిసా కూడా మన దేశానికి వచ్చి ఎంతో సేవ చేసింది. క్రిస్టియ చర్చిల ద్వారా కూడా ఆ మత ప్రబోధంలో కూడా ఎక్కడా తప్పు అనేది ఉండదు. తోటి మానవుని ప్రేమించు, తోటి జీవులను ప్రేమించు, ప్రజ తోటి ప్రజలకు సహాయం చేయి, సేవ చేయి, మంచి చేయి, ఉత్తమ ఫలిత ఉత్తమ మార్గంలో నడవమని క్రీస్తు బోధనలు ఎప్పటికీ ఈ మానవ జాతి బతికినన్నాళ్ళు ఈ క్రైస్తవ బోధనలు అనేవి ఉంటాయి. అందులో పరమత సహనం అనేది మన దేశంలో చాలా అవసరము. ముఖ్యంగా ప్రపంచంలో ఈ మంచి మార్గంలో నడవకపోవడం వల్లనే యుద్ధాలు, అసహనము, అశాంతి మరియు ఒకరినొకరు ద్వేషించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రకంగా గాన మనం క్రిస్టమస్ సెలబ్రేట్ చేసుకుంటూ ఆ యేసు పుట్టినరోజును జరుపుకొని ఆ రోజు అందరూ ప్రార్థనలు చేసి ఆ యేసు చెప్పిన మార్గాన్ని గాన మనము కరెక్ట్గా అనుసరిస్తే నిజంగా మన దేశంలో పరమత సహనము, ఒకరికొకరు సహాయం చేసుకునే గుణము ఇంకా పెరిగి మన దేశము అభివృద్ధి చెందిన దేశాల నడుమ నిలుస్తుందనే ఆశాభావము వ్యక్తీకరిస్తూ ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేయడం జరిగింది.